మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేటి దినమున మరి ఒక క్రొత్త విషయంతో మీ ముందుకు రావాలని ఆశిస్తూ ఉన్నాను ప్రియులారా. అదేమంటే, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నటువంటి వీడియో ఏంటంటే, రక్తమును గురించి జంతువుల్ని విచారిస్తాడు, ఏ విధంగా విచారిస్తాడు జంతువులు అనే దాని గురించి మాట్లాడుకున్నాం. అంటే రక్తాన్ని గురించి జంతువులను మనుషులను విచారిస్తానన్నాడు. మనం వీడియో ఏం మాట్లాడుకున్నామంటే రక్తాన్ని గురించి జంతువులను ఏ విధంగా విచారిస్తాడు అనే దాని గురించి మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు ఆదికాండం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో చూస్తే, ఐదో వచనం క్షమించండి, ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం ఐదో వచనంలో ప్రతి నరుని ప్రాణమును గురించి వాని సహోదరుని విచారణ చేయుదును అంటున్నాడు. ప్రతి నరుని ప్రాణమును గురించి వాని సహోదరుని విచారణ చేస్తున్నానంటే వాడి సహోదరుడు అంటే వాడికి తల్లికి పుట్టిన వాడికే అని అనుకోవద్దండి. ఒక తండ్రికి పుట్టిన వాళ్ళు కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదా తన తండ్రి సంబంధాలు కావచ్చు, తల్లి సంబంధాలు కావచ్చు. ఏమండి, మరి ఆనాడు అందరూ కూడా ఆ నోవాహు నుంచి వచ్చినటువంటి సంతానమే కాబట్టి మరి వాళ్ళంతా ఒక తండ్రి నుంచి వచ్చిన వాళ్ళు కనుక వాళ్ళు ఖచ్చితంగా సహోదరులు అవుతారు, రక్త సంబంధికులు అవుతారు. కాబట్టి వారిని ఉద్దేశించి మాట్లాడుతూ మరి ఎవరైనా సరే ఒక ఒకడు ఒక ఒక నరుడు మరి ఎవరైనా చనిపోతే లేదా అతడు హత్య గావించబడితే అతని యొక్క దోషాన్ని లేదా అతని యొక్క మరణాన్ని గురించి తన సహోదరుని విచారిస్తాను అంటున్నాడండి. ఈ విషయాన్ని మనం కొంచెం లోతుగా ఆలోచిస్తే, మరి నరుని హత్యను గురించి సహోదరుని విచారిస్తాను అంటున్నాడంటే జంతువులను విచారించవచ్చు కదండి. అక్కడ జంతువులు కూడా రక్తమును గురించి అంతకుముందే జంతువులు కూడా ఆజ్ఞిచ్చాడు కదా, రక్తాన్ని తినకూడదు, రక్తము విషయమై జంతువులను కూడా విచారిస్తాను అన్న దేవుడు మళ్ళా నరుని యొక్క హత్య దోషాన్ని గురించి సహోదరుని విచారిస్తానని ఎందుకు అంటున్నాడంటే, జంతువుల కంటే కూడా క్రూరమైనటువంటి విధంగా తయారైన వాడు వారు ఎవరంటే మనుషులు. జంతువుల కంటే కూడా క్రూరముగా తయారైనటువంటి వారు మనుషులు. ఒక జంతువుని విచారిస్తాను అనలేదు, ఒక మనిషిని విచారిస్తాను, వాని వారి మనుషుల్లో కూడా వాని సహోదరుని విచారిస్తాను అన్నాడంటే ఖచ్చితంగా నరుని ప్రాణము తీయగలిగినది లేదా తీసే పరిస్థితుల్లో ఉన్నది విపరీతమైనటువంటి దుర్బుద్ధితో ఉన్నది ఎవరయ్యా అంటే ఆనాటి వారి సహోదరులే. అంటే ఒక మనిషిని మనిషి చంపుకున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి, ఒక మనిషిని మనిషి దోసుకునే పరిస్థితి, బలహీనుడును బలవంతుడు దోచుకునే పరిస్థితి ఏమండి. అలాగే ఒక ఒకడికి ఒకడి భార్యను కానివ్వండి, ఒకడి పిల్లలను కానివ్వండి, ఒకడి ఆస్తిని కానివ్వండి, భయంకరంగా ప్రకృతికి విరుద్ధముగా దేవుని ఆలోచనలకు విరుద్ధముగా దోసుకున్నటువంటి విపరీతమైన బుద్ధి కలిగినది మానవుడు మాత్రమే. ఒకవేళ జంతువు అలాంటి కార్యక్రమం చేస్తే ఒకవేళ మనిషి రక్తాన్ని మాత్రమే త్రాగగలుగుద్ది తప్ప మనిషికి ఇంకా వేరే ప్రా ఆ ఆస్తి నష్టం కానీ లేదా వారి యొక్క ఇరుగు పొరుగు నష్టం కానీ ఏమీ కలిగించదు జంతువు. అలా కలిగించాడు లేదా కలిగిస్తాడు అంటే కేవలం మనిషి తప్ప మరెవ్వడూ లేడు. అంటే మనిషి ప్రప్రథమంగా మరొక మనిషిని చంపటానికి క్రూరుడుగా తయారైన వాడు మనిషే. అందుకే ఆరో అధ్యాయం చూస్తే మనం ఆదికాండం ఆరో అధ్యాయంలో ఏం మాట్లాడతాడంటే సమస్త భూమి బలత్కారంతో నిండి ఉన్నది అంటాడు. ఇంకా లేవీకాండంలోకి వచ్చేసరికి మనకి చాలా మాటలు వినిపిస్తూ ఉంటాయండి. జంతువులకు కానివ్వండి, మరి పక్షులకు కానివ్వండి, మృగాలకు కానివ్వండి, మనిషి నేర్పినటువంటి విపరీతమైనటువంటి పనికి మాలిన చెడ్డ సంస్కృతి ఏదైనా ఉందంటే అది మనిషి నేర్పినదే. మనిషి నుంచి, మనిషి ఆలోచనల నుంచి పుట్టినటువంటి విపరీతమైన దుర్బుద్ధి అది. అంటే జంతువుల్ని చెడగొట్టేశారు, ఇటు మనుషులందరినీ చెడగొట్టేశారు, అసలు జీవరాశులన్నింటినీ చెడగొట్టింది కేవలం మనిషి అని నేను క్రితం వీడియోలో కూడా మీకు నంబర్ ఆఫ్ టైమ్స్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా దేవుడు సహోదరుని ఎవడైనా కానీ ఒక మనిషి చనిపోతే వాడి ప్రాణాన్ని గురించి తన సహోదరుని విచారిస్తాను అంటున్నాడంటే మీరు ఆలోచించాలి. ఒక్కసారి మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వారు కూడా ఇదే మాట మాట్లాడుతూ మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో తీస్తే యేసుక్రీస్తు వారు కూడా మీరు మనుషుల గురించి జాగ్రత్త పడండి అన్నాడు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదహారు పదహారు నుంచి పంతొమ్మిది పదహారు పదిహేడు వచనాలు చూస్తే మత్తయి సువార్త పదహారు అధ్యాయము, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం, క్షమించండి, మత్తయి సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనం పదహారు పదిహేడు చూద్దాం. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను పామురముల వలె నిష్కపటులునై ఉండుడి, మనుష్యులను గూర్చి జాగ్రత్త పడుడి అన్నాడు. మనుషులను గురించి జాగ్రత్త పడమంటున్నాడు. ఏమంటే అక్కడ భయం, మనిషి కంటే భయంకరమైనటువంటి విషము కలిగిన క్రూర సర్పాలు ఉన్నాయి, క్రూర మృగాలు ఉన్నాయి. మరి ఇంకా ఈ ప్రకృతిలో మనిషి కంటే విషము కలిగినవి ఎన్నో జీవరాశులు ఉన్నాయి. వాటన్నిటిని గురించి కాకుండా మనుషుల గురించే జాగ్రత్త పడమని ఎందుకు చెప్తున్నాడు యేసుక్రీస్తు వారంటే, అన్ని అన్నిటికంటే కూడా ఒక మనిషికి ఆ ఎక్కువగా ద్రోహం చేసేది, ఎక్కువగా విషపూరితమైనది, ఎక్కువగా హాని కలిగించేది ఏదైనా ఉందంటే వాని సహోదరుడే. అంటే తోటి మనిషి, సాటి మనిషి మాత్రమే మరొక మనిషికి హాని కలిగిస్తాడు అనేది మరి పాత నిబంధన గ్రంథంలో దేవుడు అదే మాట్లాడుతున్నాడు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు కూడా మీరు తోటి మనుషుల గురించి జాగ్రత్త పడండి అంటున్నాడు. అంటే పాముల మధ్యకు మరి మిమ్మల్ని పంపిస్తున్నానంటే పాములు కాదు వాళ్ళు, మనుషులే. మనుషులే పాముల కంటే విపరీతమైనటువంటి మరి ఆ విషము కలిగి ఉన్నారనే దానిని గురించి మాట్లాడుతూ మిమ్మల్ని ఏమంటున్నాడండి, తోడేల మధ్య గొర్రెలను పంపినట్టు నేను పంపు పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను పామురముల వలె నిష్కపటులను ఉండుడి. అంటే తోడేళ్ల మధ్యకి గొర్రెలను ఎలాగైతే పంపిస్తారో, తోడేళ్ల మధ్యకి గొర్రెలను పంపిస్తే గొర్రెలకి ఏమంటే సేఫ్టీ ఉంటుందా? గొర్రెలకి మరి ప్రమాదం జరగకుండా ఉంటుందా? ఉండదు. అలాగే ఒక మనిషి మధ్యకు మరొక మనిషిని పంపిస్తే ప్రమాదం అనేది జరగకుండా ఉండదు అనే దాని గురించి మాట్లాడుతున్నాడు. నిజంగా ఆలోచిస్తే ఒక మనిషి అనేవాడు తన సోటి తోటి సహోదరునికి ఎంత కీడును కలిగిస్తాడంటే తన తన తోటి వాడు ఏమంటే పచ్చగా ఉంటే ఓర్చలేడు, తన తోటివాడు కాస్త మంచి బట్టలు వేసుకుంటే ఓర్చలేడు, తన తోటివాడు కాస్త ఏమంటే వీడికంటే ఒక మంచి పొజిషన్లో ఉంటే ఓర్చలేడు, తన తోటివాడు వీడికంటే కొంచెం ధన సమృద్ధి కలిగితే ఓర్చలేడు, తన తోటివాడు వీడికంటే కాస్త మంచి ఇండ్లు కట్టుకుంటే ఓర్చలేడు, ఇంకా చెప్పాలంటే తన తోటివాడు వీడికంటే మంచి బలి అర్పించినా ఓర్చలేడు, తన తోటివాడు వీడికంటే కాస్త నీతిపరుడుగా ఉన్నా ఓర్చలేడు. ఇది ప్రకృతి ప్రారంభం నుంచి కూడా, సృష్టి ప్రారంభం నుంచి కూడా నేటి వరకు కూడా కొనసాగుతున్నటువంటి విషయమే. ఒక మనిషిని చంపుతుంది క్రూర మృగాలు కాదు, ఏమండి ఈ జీవులు కాదు, పాములు కాదు, ఇంకా భయంకరమైనటువంటి విష సర్పాలు కాదు, విషపూరితమైనవి ఏవి కావు. అన్నిటికంటే విషపూరితమైనటువంటి మనిషి మరొక మనిషిని చంపుతున్నాడు. ఈరోజు మనం ఏమంటే న్యూస్ పేపర్స్లో చూస్తే ఎన్నో డైలీ హండ్రెడ్ న్యూస్లు కానీ వీటన్నిటిలో చూస్తే ఒక మనిషిని చంపుతుంది ఎవరంటే మరొక మనిషి, ఒక మనిషి పైన బాంబు దాడి చేస్తుంది ఎవరంటే మరొక మనిషి, ఒక దేశాన్ని అంతర అంతం చేయాలని చూస్తుంది ఎవరంటే మరో దేశపు మనిషి. ఆలోచించారా? ఇవన్నీ ఇప్పటికిప్పుడు పుట్టుకొచ్చినవి కాదు, ప్రారంభం నుంచి ఇవన్నీ కూడా ఉన్నవే. అందుకే ఆదికాండం నాలుగో అధ్యాయంలో చూస్తే కయీను హేబెల్ను మరి చాలా అమానుషంగా చంపేస్తాడు. ఆదికాండం ఆరో అధ్యాయంలో చూస్తే అమానుషంగా చంపేస్తాడు. ఎందుకంటే కయీను హేబేలు కంటే శ్రేష్టమైన బలిని ఇవ్వలేడు, కయీను హేబేలు లాంటి మనసును కూడా కలిగి ఉండలేడు. హేబేలు మాత్రం శ్రేష్టమైన బలిని తీసుకొచ్చి దేవునికి ఇస్తాడు. అలాగే దేవుని పట్ల నమ్మకమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటాడు. కయీను ఈ రెండింటిలో ఏది చేయలేదు. కాబట్టి హేబేలు నీతిగా ఉండటం కయీను మెచ్చలేదు, కయీనుకు నచ్చలేదు. కాబట్టి కయీను హేబేలు మీద పడి చంపివేయటం జరిగింది. అంటే సృష్టి ప్రారంభం నుంచి ఉన్నదే నేటికి కూడా కొనసాగుతున్నది. అంటే యిర్మీయా గ్రంథంలో ఇంకో మాట చెప్తాడండి. యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో, ఏ సహోదరుని నమ్మకుడి, ప్రతివాడు తంత్రగొట్టై తన సహోదరుని కొంపముంచును, తన సహోదరుని మీద ఏమంటే కొండెములాడును అంటాడు. అంటే ఏ సహోదరుని నమ్మొద్దు. వాడు తల్లికి పుట్టినవాడా, లేకపోతే తండ్రి సంబంధ, తల్లి సంబంధ, లేదా మన ఇరుగు పొరుగు వారా, మన బంధువుల, మన చుట్టూ ఉన్నవారా, ఎవరిని మీరు నమ్మి మోసపోవద్దు ఆనాడు ఇశ్రాయేలు జనాంగానికి చెప్తున్నాడండి. మీరు ఎవరిని నమ్మొద్దు. ఎందుకంటే ప్రతివాడు తంత్రగొట్టే, ప్రతివాడు తన సహోదరుని మీద కీచుకులాగే కీచుకులాడేవాడే, తంత్రములు చెప్పేవాడే, గొణిగేవాడే, తన సహోదరుని ఈ కొంప ఏ విధంగా ముంచాలని ఆలోచించేవాడే.
కాబట్టి ఏ సహోదరుని మీరు నమ్మొద్దు అంటున్నాడు. అదే మాట ఇక్కడ ఆదికాండంలో చెప్తూ ఎవడైనా ఏ నరుడైనా ఒకడు చనిపోతే, హత్య గావించబడితే, ప్రాణహత్య జరిగితే ఖచ్చితంగా వాడి నిమిత్తం వాని సహోదరుణ్ణే విచారిస్తాను అన్నాడు. ఎందుకు విచారిస్తాను అంటున్నాడంటే, సృష్టి ప్రారంభంలో ఆదామవ్వలకి మొట్టమొదటి సంతానమైనటువంటి కయీను రెండవ సంతానమైనటువంటి హేబెలుని చంపేశారు. ఈ చంపటం లేదా ఈ హత్య అనేది ఇలాగే జరుగుతూ వస్తుంది. మనుషులలో బుద్ధులలో మార్పు అనేది ఉండదు. మనిషి యొక్క ఆలోచన వాడి యొక్క పుట్టుకతోనే చెడ్డది కాబట్టి ఆనాడు కయీను హేబెలు విషయంలో జరిగిందే మరలా నోవాహు కుమారుల విషయంలో ఇలాగే జరుగుతుందని దేవుడు ముందుగా హెచ్చరిక చేసి, రే ఎవడైనా సరే ఒక మనిషి చనిపోతే మీ సహోదరునే విచారిస్తాను, మీ సహోదరులే వీడి యొక్క ప్రాణహత్యకు దోషులు, మీరే చంపేది. క్రూరమైనటువంటి జంతువులు కూడా ఒక మనిషిని చంపవు, మీరే చంపేది, కాబట్టి మిమ్మల్నే విచారిస్తాను అంటున్నాడు. అంటే అన్నిటికంటే విషపూరితమైనది మనిషే. మనిషే ఎత్తుకు పై ఎత్తు వేసి ఒక మనిషిని చంపటానికి ఒక అధికారం కోసం, ఒక నాయకత్వం కోసం, డబ్బు కోసం, లేదా పదవి కోసం, ఏమండి మరి ఆస్తి పాస్తుల కోసం ఒక మనిషిని మట్టు పెట్టాలని చూసేది మరొక మనిషే. ఏమంటే పాము మీద కాలేస్తే పాము కాటేస్తుంది, ఒక క్రూర మృగం దగ్గరకు వెళ్ళి ముందు నిలబడితే క్రూర మృగం కాటేస్తుంది, ఒక తేలు దగ్గరికి వెళ్ళి దాన్ని దానికి మన చర్మం మన వినికిడి దానికి టచ్ అయితే అది కాటేస్తుంది, కాటేయాలని చూస్తుంది. కానీ మనిషి మాత్రం వాడిని ఏం చేయాల్సిన అవసరం లేదు, వాడికంటే కాస్త పచ్చగా ఉంటే వాడు ఓర్చలేడు. ఇది యొక్క మనిషి యొక్క నైజం. ఇదే మాటను యేసుక్రీస్తు వారు చెప్పారు. ఏమండి మరి అలాగే ఆ ఆది కాండంలో కూడా దేవుడు నోవహు యొక్క కుమారులతో ఇదే మాటని చెప్తున్నాడు. దేన్ని బేస్ చేసుకుని అంటే ఆది కాండం ఆదాము అవ్వలకి ప్రథమ సంతానం రెండవ సంతానం మధ్య జరిగినటువంటి ఒక ఘర్షణ వల్ల ఇదే బేస్ చేసుకుని మళ్ళా జలప్రళయం తర్వాత నోవహు సంతానం కూడా ఇదే తప్పు చేస్తారని చెప్పి దేవుడు ముందుగానే గ్రహించి ఈ ఆజ్ఞనివ్వటం జరిగింది. కాబట్టి ఒక సహోదరుని ప్రాణహత్యకి మరొక సహోదరుడే ఖచ్చితంగా కారణమై ఉంటాడు. ఈరోజు చనిపోతున్నటువంటి వంద మంది మనుషులలో మీరు లిస్ట్ అవుట్ తీస్తే ఖచ్చితంగా తొంభై ఎనిమిది మంది, తొంభై ఐదు మంది మనుషులు తోటి మనుషుల చేతిలో హతమైన వారే. నేడు తీయండి, ఈరోజు వార్తా న్యూస్ పేపర్లో మీరు చూడండి, వంద మంది చనిపోతే వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ తన తోటి మనిషి చేత, తోటి మానవ జాతి అయినటువంటి మరొక మనిషి చేత హత్య గావించబడిన వాడే అని మాత్రం గుర్తుంచుకోండి. ప్రతి సహోదరుడు మోసగాడే. యేసుక్రీస్తు తప్ప ఏ మనిషి కూడా ఈ ప్రపంచంలో నమ్మదగిన వాడు అనేవాడు లేడు అనటానికి this is the best example for us. Okay, thank you.